హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త చిదంబరం కన్నుమూత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. భారతదేశానికి చెందిన ప్రముఖ అణుశాస్త్రవేత్త రాజగోపాల చిదంబరం గారు శనివారం ఉదయం కన్నుమూశారు. ముంబైలోని జస్లోక్ ఆసుపత్రిలో శనివారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నిమిషాలకు రాజగోపాల చిదంబరం తుదిశ్వాస విడిచారని అణు ఇంధన శాఖ వెల్లడించింది. రాజగోపాల చిదంబరం గారు చెన్నైలో జన్మించారు. మద్రాస్ యూనివర్సిటీలో బీఎస్సీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ నుంచి పీహెచ్డీ సాధించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జరిపిన పోఖ్రాన్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నిర్వహించిన పోఖ్రాన్ టూ అలాగే వన్ అణు పరీక్షల్లో కీలకంగా పనిచేశారు. అలాగే Bhabha atomic research centre BARC డైరెక్టర్గాను పనిచేశారు. అణుశక్తి కమిషన్కు చైర్మన్గాను రాజగోపాల చిదంబరం సేవలందించారు. అణుశక్తి విభాగం కార్యదర్శిగా భారత ప్రభుత్వానికి శాస్త్రీయ సలహాదారుగా పనిచేశారు. అణ్వాయుధాల రూపకల్పనలో కూడా రాజగోపాల చిదంబరం ముఖ్య పాత్ర పోషించారు. ఈ క్రమంలోనే దేశానికి ఆయన చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పద్మశ్రీ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పద్మ విభూషణ్ పురస్కారాలను కూడా ప్రదానం చేసింది.